హలో అండి, welcome to Anu's Sweet Home. ఇది వచ్చేసి ఒక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. గోధుమ రవ్వతో అటుకులు అలాగే పెరుగు కలిపి దోశలు అయితే వేసుకుంటున్నాను. ముందుగా అటుకుల్ని ఈ విధంగా వాటర్ పోసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే గిన్నెలోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మినిమం ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే ఆ వాటర్ అంతా కూడా రవ్వ అలాగే అటుకులు పీల్చుకొని కొంచెం గట్టిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని సాఫ్ట్గా దోశ పిండి ఎలా అయితే వేసుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సేమ్ మనకి దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా జారుడుగా మిక్సీ పట్టుకున్న తర్వాత దోశ ప్యాన్ బాగా హీట్ చేసుకొని దోశలు అయితే వేసుకోవడమే. ఇవి మరీ పలుచగా వేసుకునే దానికన్నా కొంచెం సెట్ దోశ టైప్లో వేసుకుంటే బాగా వస్తాయి. ఈ విధంగా దోశ అయితే వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టి సిమ్లో కాలనివ్వాలి. అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈ విధంగా దోశ పిండి లేకుంటే ఏదైనా టిఫిన్ బ్యాటర్స్ ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నానబెట్టుకొని ఈ విధంగా టిఫిన్ అయితే రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. గోధుమ రవ్వ వాడుకున్నాం కదా, సో దానిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో హెల్త్ వైజ్గా చూసుకున్నా కానీ చాలా బాగుంటాయి. Thank you friends, thank you for watching and please to subscribe to Anu's Sweet Home.